ఇప్పుడు మా సొరకాయ చెట్టుని చూద్దాం రండి. చూడండి ఎన్ని సొరకాయ చెట్లు పెట్టినంటే ఒక నాలుగైదు పెట్టొచ్చు. అందులో సొరకాయ ఇది పొట్టి సొరకాయ అంటారండి, పొడుగ్గా కాయదు ఇది, పొట్టిగా కాస్తుంటుంది. చూడండి ఒక ఐదారు చెట్లు పెట్టిన. ఇంతకుముందు చిన్నగా ఉన్న సొరకాయలు చూపించిన, ఇప్పుడేమో చూడండి సొరకాయ ఎంత పెద్దదిగా ఉందో. సొరకాయకైతే దీనికి ఉన్న ముళ్ళులు, చెట్టుకి కొమ్మలున్న ముళ్ళులు గుచ్చుకొని రంధ్రం అయితే పడింది సొరకాయ. కానీ చాలా బాగా వచ్చిందండి. చూడండి పువ్వు మొత్తం ఇట్లా ఖరాబ్ అయిపోయింది, సొరకాయలన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇది ఒక్కటి మాత్రం బాగా వచ్చింది. ఇంత ముందుకైతే నాలుగు తెంపినాం. సొరకాయకి ఇట్లా రంధ్రాలు పడ్డాయి, దానికి అది వేసినాం కదండి.